మాత లక్ష్మీదేవి శ్రీహరి ఒక పర్యాయం పాటు మహాదేవుడికి తపస్సు చేయాలని నిశ్చయించుకొని తపస్సు చేస్తుండగా, తపస్సు భాగంగా మహాలక్ష్మి హస్తం నుండి వెలువడిన వృక్షమే మారేడు వృక్షంగాను పిలువబడినది. ఈ మారేడు వృక్ష దళంతోని శ్రీహరి మహావిష్ణువుని అర్చించసాగాను. అలా తపస్సుకి మెచ్చిన మహాదేవుడు శ్రీహరికి మహాలక్ష్మికి ఈ జగత్తుని పరిపాలించడానికి అధికారము శ్రీహరికి మహాదేవుడు ఇచ్చెను. మాత లక్ష్మీదేవి శ్రీహరి తపస్సును మెచ్చిన మహాదేవుడు బిల్వ పత్రాలతో అర్చించటం వల్ల శ్రీహరి జగత్తుని పరిపాలించే అధికారము పొందెను. అలా బిల్వ పత్రాలతో మహాదేవుడికి ఆనాటి నుండి అర్చించడం కొనసాగినది. బిల్వ పత్రాలతోని మహాదేవుడిని అర్చిస్తే దారిద్ర్య బాధలు తొలగిపోతాయనేది అర్థం. ఈ వీడియో గనక మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.